నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో 60 ఏళ్లు పైబడిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో డిగ్రీ సర్టిఫికెట్ లేకపోతే అటువంటి వారికి అకామా రెన్యువల్ ఉండదని చెప్పేసి మొదటగా ప్రకటించారు. ఆ తర్వాత వారి యొక్క అకామా రుజుమును మనం చూసుకుంటే దాదాపు 2000కు పెంచారు. ఆ తర్వాత దాన్ని కొద్దిగా తగ్గించారు. ఆ తర్వాత దాన్ని 800 దినార్లకు తీసుకుని రావడం జరిగింది. ఆ యొక్క 800 దినార్లలో కూడా మనం చూసుకుంటే 500 దినార్లు ఇన్సూరెన్స్ అని చెప్పేసి, 250 దినార్లు అకామా రుజుమని చెప్పేసి, దీంతో 60 ఏళ్లు పైబడిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అలాగే గత ఏడాది నవంబర్ 2024లో మనం చూసుకుంటే కువైట్ ఉప ప్రధానమంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు కీలక ప్రకటన చేశారు. 60 ఏళ్లు పైబడిన వారిపైన ఉన్న నిషేధం ఏదైతే ఉందో మొత్తం ఎత్తివేస్తూ ఉన్నామని చెప్పేసి, మునుపటిలాగా వారు కువైట్ లో అకామా రెన్యువల్ చేసుకోవచ్చని చెప్పి ఆయన ప్రకటించారు. 3 సంవత్సరాల తర్వాత నిషేధాన్ని అయితే ఎత్తివేయడం జరిగింది. 2021లో అయితే ఈ యొక్క నిషేధం విధించడం జరిగింది. 3 సంవత్సరాలలో మనం చూసుకుంటే కువైట్ లోని అన్ని రంగాలలో అనుభవరాహిత్యం అయితే కనపడడం జరిగింది. 60 ఏళ్లు పైబడిన ప్రవాసులు లేకపోవడంతో అనుభవం కలిగిన ప్రవాస కార్మికులైతే కరువైపోయారు. దీంతో ఆయా రంగాలు కుదేలవుతూ ఉన్న నేపథ్యంలో కువైట్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంతో 98,000 మంది ప్రవాసులైతే లబ్ధి పొందనున్నారు. అలాగే 98,000 మంది ప్రవాసులు కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారికి, కువైట్ ఉప ప్రధానమంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నారు. కువైట్ ఇక వద్దు, మేము ఇండియాకు వెళ్తాము, లేకపోతే మా దేశాలకు వెళ్తామని చెప్పేసి చాలా మంది రెడీ అయ్యి వెళ్ళిపోతూ ఉన్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి, కువైట్ లో మేము ఇన్నేళ్లు కష్టపడిన దానికి మమ్మల్ని గుర్తించి ఈ నిషేధం ఎత్తివేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి చాలా మంది ప్రవాసులు తమ యొక్క అభిప్రాయాలనేది తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే 60 ఏళ్లు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వారిపైన నిషేధం ఎత్తివేయడం చాలా సంతోషం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.